ప్రజానాయకుడు, ప్రజల్లో నిత్యం ఉండేవాడు, ప్రజల కోసం పనిచేసినటువంటి వాడు. ఆయన అంటే చాలా మందికి అభిమానం, మా అందరికి కూడా అభిమానమే.
ఆయన ఏ పార్టీని వెళ్ళని అన్న, వైసీపీ వెళ్ళని టీడీపీ అని వెళ్ళని, నాకు దాంతో సంబంధం లేదు. ఆయన వెనక మా దేంట్లోనే చేరని, ఇండిపెండెంట్ వెళ్ళని, విష్ణురెడ్డికే ఓట్లు. అర్ధరాత్రి ఎవరికైనా బాగలేకపోయినా అర్ధరాత్రి అయినా ఫోన్ చేయని మొదటి ఫోన్కే తీస్తాడు విష్ణునాథ్ రెడ్డి.
సార్ నమస్తే, మీ పేరండి?
నా పేరు షేక్ ఇస్మాయిల్.
ఇస్మాయిల్ గారు బాగున్నారా?
బాగున్నామండి.
ఎలా ఉంది రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా పదేళ్ల నుంచి కొనసాగుతూ ఉన్నారు. ఎమ్మెల్యే హోదాలో మీకు బాగా పనులు జరుగుతున్నాయా?
పనులు జరుగుతున్నాయంటే మాకు ఏమంత జరిగినట్టు అభివృద్ధి కార్యక్రమాలు జరిగినట్టు ఏమనిపించడం, ఒక ఆ ఇళ్ల స్థలాలు ఇవ్వడం ఇవ్వడం అది కూడా పాక్షికంగా వాళ్ళ ఫేవర్ గా ఇచ్చుకుంటా ఉన్నారు.
మీకు ఏమైనా ఇచ్చారా సార్ ఇస్మాయిల్ గారు?
మాకు ఇచ్చారంటే మాకు ఇంతకు ముందే విష్ణువర్ధన్ హయాంలో ఇచ్చున్నారండి. దాదాపు ఒక రెండు వందల గృహాలు ఇచ్చున్నారు. కొన్ని ఇబ్బందుల వల్ల కట్టుకోలేకపోయారు. కట్టుకోలేకపోయినందువల్ల మన జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ ఇళ్ల స్థలాలకు కేటాయింపులో మా అన్ని తీసేసి మళ్ళా రీ వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి అనుకూలమైన వాళ్ళకి ఎక్కువ మందికి మ్యాక్సిమం దాదాపు రెండు వందల గృహాల్లో మాకు ఒక డెబ్బై ఎనభై మంది కూడా రాల గృహాలు.
సో మొత్తానికి పక్షపాత ధోరణి కనబడుతుంది
ఆ విషయంలో మాకు పక్షపాత ధోరణి జరుగుతుంది కనపడింది అంతే.
ఓకే సార్, మరి ఈ పదేళ్లుగా ఎమ్మెల్యే గారు పనితీరు ఎలా ఉంది? ఇంకేం పెద్దగా పట్టించుకుని దాఖలాలు ఏం లేవు.
ఈ మధ్య ఆయన గడప గడప అన్నప్పుడు ఆయన కొంత స్పందించి ఊరూరు తిరగడం మొదలుపెట్టాడు.
గడప గడప
దాని తర్వాత ఈ మధ్య ఏదో కొద్ది రోడ్స్ అనేవి కొన్ని వేశారు.
ఓకే ఓకే ఈ ప్రాంతం
రోడ్స్ కొన్ని చోట్ల డ్రైన్స్ అని కొన్ని, అది మున్సిపాలిటీ దీంట్లో వచ్చిందా లేకపోతే ఆయన ఫండ్స్ లో వచ్చినాయా మనకు తెలియదు. మున్సిపాలిటీ వచ్చిన తర్వాత మున్సిపాలిటీ ద్వారా జరిగింది అని మేము అనుకుంటున్నాం.
ఓకే సార్, మీరు అల్లూరు గ్రామ నివాసిగా ఉన్నారు. ఈ అల్లూరులోనే మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు నివసిస్తూ ఉన్నారు. విష్ణువర్ధన్ రెడ్డి గారు రెండు సార్లు ఎమ్మెల్యేగా కూడా పనిచేస్తున్నారు. మరి ఆయన ఎలాంటి నాయకుడు అంటారు?
ప్రజానాయకుడు అండి ఆయన. ప్రజానాయకుడు, ప్రజల కోసం ప్రజల్లో నిత్యం ఉండేవాడు, ప్రజల కోసం పనిచేసినటువంటి వాడు. ఆయన అంటే చాలా మందికి అభిమానం, మా అందరికి కూడా అభిమానమే. తర్వాత కొన్ని కారణాల వల్ల జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఆయనకి ఇన్ఛార్జ్ పదవి ఇవ్వకుండా
ఇప్పుడే కొంతమంది పెద్దలను అడిగితే వారి తండ్రి గారి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసుకోలేక లేదు, కానీ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను దాదాపు యాభై ఆరు పైగా విగ్రహాలను ఏర్పాటు చేసే సొంత నిధులతో అంటున్నారు.
ఆయన మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి ఆయన ఓదార్పు యాత్రలకు వచ్చినప్పుడు తొలిసారిగా పోయి కావలి నియోజకవర్గం నుంచి కావలి నియోజకవర్గం పోయి మేము ముందు ఆయన ఆహ్వానించింది, వీడుకోలు పలికింది మనమే,
విష్ణువర్ధన్ రెడ్డి గారు.
విష్ణువర్ధన్ రెడ్డి గారు.
ఆ, ఆయన స్వగృహంలోనే ఆయన ఉంచుకొని అన్ని అన్ని ప్రాంతాలని తిప్పి అన్ని చోట్ల ఆయన ప్రచారం చేయించి ఆయన విగ్రహాలని, ఆయన తండ్రి గారి విగ్రహాలని ఏర్పాటు చేసి ఆయన తండ్రి గారికి మంచి సన్నిహితుడు కాబట్టి ఈయన ఆయన కూడా ఆ పార్టీని వదిలి, ముందున్నటువంటి కాంగ్రెస్ పార్టీని వదిలి పాపం ఆయన వైఎస్ఆర్ లో చేరి వైఎస్ఆర్ గెలుపుకు ఆయన చాలా దోహదపడ్డాడు.
ఉమ్. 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 ఇప్పుడు చెప్పండి ఇస్మాయిల్ గారు, ఇంకా రెండు నెలల్లో ఎలక్షన్ రాబోతుంది.
ఉమ్. ఉమ్.
ఈసారి కావలి నియోజకవర్గంలో చిత్ర విచిత్ర పరిస్థితులు ఉన్నాయి.
అవును.
పసుపులేటి సుధాకర్ అనే ఆయన ఇండిపెండెంట్ గా పోబోతున్నాడు.
కాదు, అది టీడీపీ ద్వారా ప్రచారం చేస్తున్నాడు కదా.
అది లేదు సార్, కావ్య కృష్ణారెడ్డిని ఇన్ఛార్జ్ గా ప్రకటించేస్తున్నారు.
ఆ,
అసలు కావ్య కృష్ణారెడ్డి గారు తెలుసా సార్?
ప్రకటించారు. కావ్య కావ్య కృష్ణారెడ్డి గారు సుపరిచితమేం కాదు.
ఆ,
కావలి వరకు ఒకవేళ తెలిసి ఉంటే తెలిసి ఉండొచ్చు అంత, అంతేగాని ఆయన పెద్దగా ఉమ్, మండల ప్రజలకు సుపరిచితుడు మాత్రం కాదు.
కాదు.
డబ్బు గలవాడైతే ఉండొచ్చు.
ఉమ్. ప్రజా మద్దతు అయితే లేదు.
పార్టీ ఆయన ప్రజా మద్దతు దాదాపు అల్లూరులో కావ్య కృష్ణారెడ్డి తెలిసినోడు చాలా తక్కువ మంది.
అదే సార్, మేము సార్ మా సర్వేలో కూడా అదే తేలింది సార్.
ఆ,
అసలు ఎవరు కూడా ఎవరు అంటున్నారు అని మాకు అసలు అతను ఎవరు కూడా అంటున్నారు.
ఉమ్,
ఓకే సార్, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఒకవైపు, కావ్య కృష్ణారెడ్డి గారు మరోవైపు, కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు ఒకవైపు నుంచి పోటీ చేయబోతున్నారు.
ఉమ్.
మరి ఎవరు ప్రజల మద్దతు, ఎవరికి ప్రజా మద్దతు బలంగా ఉంది?
పార్టీల మద్దతు ఆయన వాళ్ళకు ఉండ కొంత కొంతగా పైన కొంత వాళ్ళకు ఉండొచ్చు, కానీ ప్రజా మద్దతు ఈయనకేముంటుంది?
ఉం.
ముప్పై సంవత్సరాల నుంచి ప్రజాసేవ చేస్తున్నాడు.
ఉం. సో మొత్తానికి ముప్పై ఏళ్లుగా ప్రజాసేవలో కొనసాగుతూ ఉన్నారు
ముప్పై ఏళ్ళు పైనుంచి ఆయన ప్రజాసేవలో ఉన్న- ఉన్నాడు.
కాబట్టి ప్రజా మద్దతు విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఉంటుందంటారు.
మాక్సిమం అంతే.
ఓకే, మరి ఇంతకీ ఇస్మాయిల్ గారి మద్దతు ఎవరికి ఉంటుంది?
ఆ, ఆయన ము- నా మద్దతు విష్ణువర్ధన్ రెడ్డికే. There is no other second no second choice.
Second, no second question.
మా మద్దతు విష్ణువర్ధన్ రెడ్డికే.
Okay sir, Vishnuvardhan Reddy ఒక మాట సార్ ఇస్మాయిల్ గారు.
మీరు మమ్మల్ని అడిగాబట్టి మా అభిప్రాయం అది మేము చెప్తున్నాం. ఒకవేళ మూడు ముక్కలాట అయితే ఆ, నేను ఒకటి చెప్తాను, వాళ్ళ అభిమానులు వాళ్ళకి వేయచ్చు, వీళ్ళ అభిమానులు వీళ్ళకి వేయచ్చు, మన అభిమానులు మనకు వేయవచ్చు.
ఆ, ఆ,
ఈయనకుండే మద్దతు ప్లస్ ప్రజా ఏదైనా పార్టీ ద్వారా పోతే ఆ పార్టీ యొక్క మద్దతు రెండు కలిస్తే యాక్చువల్ గా గెలవాలా.
ఆ,
పోయినసారి వాస్తవంగా అది జరగల.
ఆ,
పోయినసారి ఆయనకి పిలిచి సీట్ ఇచ్చారు.
ఉమ్,
సీట్ ఇచ్చి కూడా మద్దతు చేయలేదన్న విషయం అసలు నాయకత్వానికి తెలియదు, హైకమాండ్కి వాస్తవం తెలియదు అనుకుంటా నేను, వాస్తవంగా తెలియదు జరిగింది.
ఉమ్, ఉమ్. Telugu Desam party T D P high command.
Yes, TDP high command ఏం జరిగిందో వాస్తవంగా తెలియదు.
Um, ఉమ్,
ఎనభై వేల ఓట్లు గ్యాదర్ చేసినోడు జిల్లాలో రెండో అతి తక్కువ మెజారిటీతో ఓడిపోయినవాడు ఇతను.
ఉమ్. అవును సార్, ఫైవ్ థౌజండ్ ఉమ్,
అదే అందులో చాలా ఇవి వచ్చినాయి, ఒక ఓటు మాకు ఒకటి వాడు అనేటటువంటి కొన్ని మాటలు అవి ఇవి వచ్చి కొంత వాస్తవంగా సెవెన్ పర్సెంట్ చేయలేదు.
ఉమ్, ఉమ్,
షార్ట్ పీరియడ్ ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
ఇది ఆయనకి సీటు షార్ట్ పీరియడ్లో ఇచ్చారు.
ఉమ్,
షార్ట్ పీరియడ్లో అది కొంత ఇది చేసుకోలేకపోయారు.
ఉమ్,
అందులో కూడా క్యాడర్ చాలా వరకు వీళ్ళు సహకరించలేదని వాస్తవం.
ఉమ్, ఓకే ఓకే. సో మరి రానున్న ఎన్నికల్లో ఓకే సార్,
కానీ హైకమాండ్కి ఈ వాస్తవం తెలుసో తెలియదో మనకు తెలి తెలియదని మేము ఇది చేస్తున్నాం. వాస్తవంగా జిల్లాలో గెలవాల్సిన ఒక్క సీటు ప్రెస్టేజియస్ గెలవాల్సిన సీటు ఇదే
ఓకే ఇస్మాయిల్ గారు కావాలి విష్ణువర్ధన్ రెడ్డి గారు.
కావలే, వాస్తవంగా ఇదే. కానీ అది దాని ఎందుకు ఇతరులకు ఒప్పలేదో ఏందో మరి ఎలాంటి ఇది ఉద్దేశాలు లోపల పెట్టుకుని దాన్ని ఇది చేశారో.
ఓకే
కానీ వాస్తవంగా జిల్లాలో నూటికి నూరు శాతం గెలవాల్సిన ఇది సరిగ్గా కానీ ఇది చేసి ఉంటాయి.
ఓకే సార్, పరిస్థితులు మారే రోజులు జరిగిపోయినాయి. ఇప్పుడు రానున్న రెండు నెలల ఎన్నికలలో విష్ణువర్ధన్ రెడ్డి గారి విజయం ఖాయమని మీరు భావిస్తున్నారా?
వాస్తవం గెలుస్తాడు ఆయన, అది తిరుగు లేదు, గెలుస్తాడు తప్పకుండా.
ఓకే, తిరిగి ప్రజల ప్రజానాయకుడు.
ఆ కాన్ఫిడెన్స్ మాకుంది.
ఓకే సార్, ఓకే
అది మరి ఏ పార్టీ ద్వారా వేస్తాడా, సొంతంగా వేస్తాడా, ఇంకా తప్పదు కదా.
సార్, ఏ పార్టీ ద్వారా వచ్చినా స్వాగతిస్తారు మీరు, ఎందుకంటే ప్రజానాయకుడు కాబట్టి.
మేము ఆయన అనుచరులం కానీ ఏ పార్టీ అనుచరులం కాదు.
Okay sir, okay okay okay.
మేము ఆయన ఆయన అనుచరులమే, ఆయన దీన్ని కోరుకునే వాళ్ళమే.
మరి ప్రత్యేకించి మీ ముస్లిం ప్రత్యేకించి మీ ముస్లిం మైనారిటీ వర్గాల మద్దతు కూడా విష్ణువర్ధన్ రెడ్డి గారికి బలంగా ఉందా?
బలంగా ఉందంటే ఇప్పుడు చీలిపోయింది కదా, కాబట్టి మెజారిటీ ఈయనకే ఉంటుంది.
ఓకే సార్,
ఈయన నిలబడితే ఎటోళ్ళైనా కూడా ఎటున్నా కూడా వాళ్ళు వేసేది మాత్రం ఇతనికి ఉంటుందని మా భావన.
విష్ణువర్ధన్ రెడ్డి గారికి. Okay, thank you sir. తమ్ముడు మీ పేరమ్మా?
నరసింహన్న.
నరసింహ గారు, బాగున్నారా?
బాగున్నా.
ఎలా ఉన్నాయి గ్రామాల్లో రాజకీయాలు?
గ్రామాల రాజకీయం కొత్త కదన్న,
ఓటు వచ్చిందా మీకు?
మాకు వచ్చిందన్న ఫస్ట్ ఒకటి ఇదే
వెరీ గుడ్. ఇదే ఫస్ట్ ఓటా? మరి ఫస్ట్ ఓటు ఎవరికి అనుకుంటున్నారు?
కృష్ణరెడ్డికి.
విష్ణువర్ధన్ రెడ్డి గారికి. ఏం కారణం?
ఊహ తెచ్చినప్పటి నుంచి నాకు ఆయన అంటే అభిమానం. ఎవరు నేను వెళ్ళినా కూడా ఆయనతో సరిగ్గా సమాధానం చూస్తాడు కానీ చిన్నోడని అదేం చూడ్డు. ఎంతమందిని వెళ్ళని చూసే చూసేది అందరినీ ఒకేలాగా చూస్తాడు, అందరినీ బాగుండాలని చూస్తాడు. మాకు ఆయన అంటే అదంత అభిమానం.
మరి ఇలాంటి నాయకుడిని ఇంకొకరితో పోల్చుకోలేమంటారా?
ఆయన ఏ పార్టీని వెళ్ళని అన్న, వైసీపీ అని వెళ్ళని, టీడీపీ అని వెళ్ళని, నాకు దాంతో సంబంధం లేదు. ఆయన వెనక మా దేంట్లోనే చేరని, ఇండిపెండెంట్ వెళ్ళని, కృష్ణారెడ్డికే ఓటు.
ఓ వెరీ గుడ్. అంత ఇష్టం ఆయన అంటేను, ఆయన కోసం ఏమేం చేయడానికి సిద్ధమే.
నా అభిమానం అన్న.
Okay okay.
ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళినా కాడ వీడు వచ్చాడు ఏం చూడు, చెయ్యి చెయ్యి పైకి వేసుకుని మాట్లాడతాడు కానీ బాగా వీడేం మాట్లాడు.
వాడెవడో వీడెవడో
వెళ్తే అన్నం తిన్నారా, బాగా ఉన్నారా, బాగా కడతాడు మాతోటి. జోస్.
ఎట్టైనా బాగా మాట్లాడతారు మా కాడ.
ఏంటండి?
ఎలాగైనా మాకు బాగా బాగానే మాట్లాడతారు మా కాడ. ఎందుకంటే మేము అప్పుడప్పుడు వెళ్తా ఉంటాం ఆయన కాడికి కలవడానికి. వెళ్ళినప్పుడు బాగా చూస్తాడు. అందరూ మొత్తం మనకి ఆడికి వెళ్ళినప్పుడు ఫుడ్ గిడ్డు ఏదైనా కానీ బాగానే ఉంటుంది. మేము ఇంటి లోపలికి వెళ్ళి చూసుకొని ఆయన చూసుకొని వస్తూ ఉంటాము. ఆయన బాగాలేనప్పుడు కానీ కాళ్ళు బాగాలేనప్పుడు కానీ మేము వెళ్ళాము. పెద్దోళ్ళు వెళ్ళారు, చూసుకొని వచ్చారు. హైదరాబాద్ కానీ వెళ్ళారు మా వాళ్ళు. మాకు చిన్న నాకు తెలిసినప్పటి నుంచి ఆయన ఇక్కడికి వచ్చి చిన్న కార్యక్రమం ఏమైనా ఉన్నా కానీ మొత్తం జరిపించేసి వెళ్తాడు. పెళ్ళి అయినా సరే, తిరణాలైనా సరే, ఏమైనా తప్పు జరిగినా సరే ఆయన వస్తాడు, చేస్తాడు. ఏమైనా జరిగినా కానీ చేస్తాడు. మాకు రోడ్లు అవన్నీ వేయించాడు, నీళ్లు కానీ ఆయన తెప్పించింది. చిన్నప్పటి నుంచి వస్తున్నాను నేను ఆయన్ని, ఆయన బాగా చూస్తాడు మమ్మల్ని. ఎన్నిసార్లు వెళ్ళున్నా ఇంటికి ఆయన బాగానే చూస్తాడు మాకు.
ఇప్పుడే తమ్ముడు చెప్తున్నా, నా తొలి ఓటు విష్ణువర్ధన్ రెడ్డి గారికి అంటున్నారు.
నేను ఒకసారి వేసాను అన్న, నాకు రెండోసారి రెండోసారి ఒకసారి వేసాను, ఇప్పుడు రెండోసారి మళ్ళీ వేస్తాను.
మీరు మీరు రెండోసారి రెండోసారి ఆయనకే వేస్తారు. వేస్తారు.
ఈ జనసేన ఇప్పుడు ఇప్పుడు ఆయన ఏ పోటీ వెళ్తా తెలియదు కదా.
సో
దేంట్లో వెళ్ళినా, జనసేనకి వెళ్ళినా టీడీపీ పార్టీకి వెళ్ళినా మాకేం అభ్యంతరం లేదు. ఎందుకైనా మనం జనసేనకి వెళ్ళినా వేస్తాము, వైసీపీకైనా వేస్తాం. ఎందుకంటే ఆయన మాకు తెలిసిన ఆయన కాబట్టి మాకేమైనా చేస్తాడని ఆయన వేస్తాం.
ఒకవేళ వైసీపీలో నుంచే మీరే వేస్తారు, ఆయనకే వేస్తారు.
ఎందుకంటే ఆయన మాకు ఏదో చేస్తాడు కాబట్టి అభిమానంతో వేస్తాము.
ఈసారి ఖచ్చితంగా గెలిపాను అనుకుంటున్నాం.
గెలి గెలి
మా యూత్ తరపు నుంచి ఈసారి ఖచ్చితంగా గెలిపాను అనుకుంటున్నాం విష్ణువర్ధన్ రెడ్డిని.
మీ యూత్ కలుసుకుని అనుకుంటే కాని సమస్య అంటే ఏది ఉండదు. యూత్ అంతా కానీ కలుసుకొని కానీ మీ గ్రామాల్లో ఉన్నటువంటి స్నేహితులకి, బంధువులకి అందరికీ చెప్పుకుంటా కానీ వెళ్ళారు అంటే విష్ణువర్ధన్ రెడ్డి గారి విజయం అయితే ఖాయం. మరి ఆ విధంగా ముందుకు పోబోతున్నారా?
వెళ్తామన్న,
సమయం అయితే చాలా తక్కువగానే ఉంది.
మాకు అందరికి ఓట్లు వచ్చేసాయి అన్న, మాకు అందరికి ఓట్లు వచ్చేసాయి.
తక్కువనే ఉంది.
ఖచ్చితంగా వేస్తాము, ఖచ్చితంగా మేము ఖచ్చితంగా ఓట్లు అయితే ఆయనకి వేస్తాము. మేమంతా అనుకున్నాము, దాన్ని ఆయన ఏ పార్టీలోకి వెళ్ళినా ఆ పార్టీలోకి వెళ్తాము, ఆయన పాదయాత్రకి వెళ్ళినా వెళ్తాము. మా పోయిన సంవత్సరం కాలినడక ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళినా కానీ నడిచి వెళ్ళాము, మా వాళ్ళు అందరూ వెళ్ళారు. ఇప్పుడు అక్కడక్కడికి వెళ్తున్నా కానీ మా వాళ్ళు వెళ్తారన్న, బైక్ మీదకి వెళ్తారు, బైక్ మీద రైడింగ్ నడిచుంటే వెళ్తారు.
మరి స్థానికంగా ఉండేటువంటి ఎమ్మెల్యే గారు ఎప్పుడైనా వస్తారు ఇక్కడికి?
వచ్చినా ఇస్తాడు అని హామీలు ఏం చేయలేదన్న, మాకు ఏం చేయలేరు.
ఏ
అక్కడ సముద్రం దగ్గర ఒక కిలోమీటర్ ఉందన్న దారి, అది ఎన్ని సంవత్సరాల నుంచో చెప్తున్నాడు, దాన్ని ఏపీలో అసలు
అదండి, పది సంవత్సరాల నుంచి ఇక్కడ ఎమ్మెల్యేగా ఆయనే ఉన్నాడు, కానీ ఏం చేయలేదా?
ఆయనే ఉన్నాడు. ఆ రోడ్డు మాత్రం ఏపీలో
మరి మీకు కావ్య కృష్ణారెడ్డి గారు తెలుసా?
కొత్తగా వచ్చాడంట ఇప్పుడు ఆయన, తెలీదన్నా.
అసలు తెలుసా?
అయితే చూశాను మామూలుగా మీడియం చూశాను, మామూలుగా ఎక్కడి నుంచో వచ్చాడు.
ఓకే. వీళ్ళ ముగ్గురులో ఎవరు ప్రజలకు బాగా దగ్గరగా ఉంటారు?
విష్ణువర్ధన్ రెడ్డి అంతే ఫిక్స్.
డిసైడ్ అంతే. మరి గ్రామాల్లో అలాంటి డిస్కషన్ ఉందా?
రాత్రి
ఏందన్నా?
గ్రామాలు ఆ విధంగా మాట్లాడుకుంటున్నారా? విష్ణువర్ధన్ రెడ్డి గారు అయితేనే దగ్గరగా ఉంటారని చెప్పి అనుకుంటున్నారా?
అవునవునవును అవునన్నా మాట్లాడుకుంటా.
ఓకే, మాట్లాడుకుంటున్నారు. మీరు ఏదో చెప్పారు,
అర్ధరాత్రి ఎవరికైనా బాగలేకపోయినా అర్ధరాత్రి అయినా ఫోన్ చేయని మొదటి ఫోన్కే తీస్తాడు విష్ణువర్ధన్ రెడ్డి. పెద్ద ఆయన ఎంత నైట్ రెండు గంటలు చేసినా ఎన్ని గంటలు చేసినా మాత్రం ట్వంటీ ఫోర్ అవర్స్ మనకి టచ్లో ఉంటాడు అన్న పెద్ద ఆయన.
అర్ధరాత్రి చేసిన ఇలాగ ఇంకొక నాయకుడు ఉండడు.
ఉండడన్నా,
ఉంటారు చూడలేదు కదా, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఇలాంటి విష్ణువర్ధన్ రెడ్డి నాయకుడిని ఇంకో నేను చూడలేదు.
దొరకడుగానన్నా మనకి దొరకడుగాడ. ఇప్పుడు ఏ టైంలో బాగాలేకపోయినా ఏమైనా ఇబ్బంది వచ్చినా ఆయన తీసుకొని ఫోన్ చేస్తాడు, ఏమైనా కావాలంటే అడగమంటాడు, చేస్తాడు, హాస్పిటల్ దాకా తీసుకెళ్తాడు, అక్కడ ఏమైనా ప్రాబ్లం ఉంటే నడిపిస్తాడు. ఏం చిన్న దెబ్బ తగిలినా ఎంత ఇబ్బంది అయినా సరే చెన్నైకైనా తీసుకెళ్ళమంటారు, కానీ ఇక్కడైతే వదిలిపెట్టను.
ఒక్కసారి ఆయనే వస్తాడు కూడా హాస్పిటల్కి అంటారు, నిజమేనా?
వస్తాడన్న, వస్తాడు.
వస్తాడు.
మామూలుగా అయితే మాట్లాడిస్తాడు, లేకపోతే ఆయనే వస్తాడు, అట్లా చేస్తాడు. చాలా మంచి ఆయన. మనం ఈసారి వచ్చాయనుకో మంచి మంచి పిల్లకాయలు ఉన్నారు, ఏదైనా ఏదైనా ఇప్పిస్తే జాబ్ గీపిని అదే చేసే వాళ్ళు ఉంటారు, ఏదైనా చిన్న చిన్న జాబులు ఇప్పిస్తే చాలు.
ఓకే, విష్ణువర్ధన్ రెడ్డి గారు గెలిస్తే ఇవన్నీ ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయని మీరు నమ్ముతున్నారు.
అవుతాయన్న. అవునన్న, గెలిపిస్తాం అన్న,
మొత్తాన్ని గెలిపిస్తారు, గెలిపిస్తారు.
గెలిపిస్తాం, గెలిపిస్తాం.
ఖచ్చితంగా ఓటేస్తాం.
డిసైడ్ అయిపోయారు. జై కేవీఆర్ అంటారా?
ఎస్ సార్, జై కేవీఆర్.
అంతేనా?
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 విష్ణుల సైన్యం మీరు.
పచ్చబొట్లు కదా వేసుకో ఉన్నారన్న మా వాళ్ళ, వేసుకో ఉన్నారు.
ఆ విష్ణుల సైన్యం మీరు. ఓకే
మేము ఢిల్లీ వెళ్తాం అయితే పండక్కి, తిరునాళ్ళకి, ఆయన జెండా పండక్కి అన్ని పూటకెళ్ళి మేము ఏమైనా మాట్లాడేసి వస్తాం, కలిసి మాట్లాడి.
ఓకే.
మా దగ్గర జోక్ అనే మాతో పిల్లకాయలాగానే ఉంటాడు కానీ పెద్ద మనిషిలాగా పెద్ద కార్యకర్తలాగా ఏం ప్రవర్తించడు, ఆ ఏం ఉండడు.
జమీందారు గట్ట ఏముండడు.
మాతో వెళ్ళినాక అరే నేను చిన్నప్పుడు మీలాగా ఎన్నితో ఎత్తాను రా, మీరు పది మంది ఎత్తారని అన్నాడు అన్న మా కాడ. అది సింహం, అది వాహనం
ఓకే.
కామెడీగా ఉంటుంది.
కాడ, అది అలా చెప్పాడు మా కాడ. చాలా మేలన్న, అలాంటి నాయకుడే కావాలి మాకు ఖచ్చితంగా, అలాంటి నాయకుడే కావాలి.
Okay, thank you. Okay brother, all the best.
okay,
మీరు కోరుకునే విధంగా ఖచ్చితంగా మీకు మంచి జరిగి విష్ణువర్ధన్ రెడ్డి గారు గెలవాలని మేము కూడా కోరుకుంటున్నాం. Thank you.
జై కేవీఆర్.